జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొణిదెల ఆధ్వర్యంలో పైకి పట్టుకురా మనుషులు కనపడాలంటే. మరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా సంప్రదాయబద్ధంగా జరిగేటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో మరి మట్టి విగ్రహాలని పూజించాలి, పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి ఒక నినాదంతో పాఠశాల ఎకో క్లబ్ ఆధ్వర్యంలో మరి మట్టి విగ్రహాలను ప్రదర్శిస్తూ వాటిని ఉచితంగా ప్రజలకు పంపిణీ చేయడానికి పాఠశాల ర్యాలీని మరి గౌరవ పాఠశాల హెచ్ఎం గారు శ్రీరామచంద్రమూర్తి గారు ప్రారంభించవలసిందిగా ఎకో క్లబ్ తరఫున కోరుకుంటున్నాం sir. Please start the rally sir. Bike bike sir bike. Okay, thank you sir, thank you very much.
ఎవరన్నా వెనకరండి. పర్యావరణ పరిరక్షణ, మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. మట్టి విగ్రహాలను పూజిద్దాం. పర్యావరణ పరిరక్షణ, మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. మట్టి విగ్రహాలను పూజిద్దాం. పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. రక్షణ, మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. మట్టి విగ్రహాలను పూజిద్దాం. పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. పర్యావరణ పరిరక్షణ, మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ.
పర్యావరణ పరిరక్షణ. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. పర్యావరణ పరిరక్షణ. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. పర్యావరణ పరిరక్షణ. మట్టి విగ్రహాలు
తై ముందరికి లాగా ఫోటో తీసా. అందరినీ తీస్తున్నా సార్.
వద్దు. పర్యావరణ
తై బ్యానర్ చక్కగా పట్టుకోరా తై. ఒరే బ్యానర్ చక్కగా పట్టుకోరా. ఒరే అదంతా ముడతలు ముడతలు పడింది చూడు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు.
పర్యావరణ పరిరక్షణ.
మనందరి బాధ్యత.
Plaster of Paris. Okay.
ఓకే. కొణిదెల గ్రామ వాస్తవ్యులకు తెలియజేయడం ఏమనగా, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఉమ్మడిగా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నారు ఉచితంగా. కావున బస్టాండ్ ఆవరణలో ఎవరైనా వచ్చి మట్టి విగ్రహాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. కొణిదెల గ్రామ వాస్తవ్యులకు తెలియజేయడం ఏమనగా, జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు బస్టాండ్ ఆవరణ యందు మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నాము ఉచితంగా. కావున ఎవరైనా వచ్చి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పరిరక్షణ ప్లాస్టర్ ఆఫ్
భర్త
పర్యావరణ పరిరక్షణ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. పర్యావరణ పరిరక్షణ.
సార్ సార్
గా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైనా రేపు వినాయక చవితి చేసే భక్తులు విగ్రహాలను, మట్టి విగ్రహాలను స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
సోన్నికి రాదురా పంది, వీడియో రన్ అవుతుంది.
మట్టి విగ్రహాలను పూజిద్దాం, మట్టి విగ్రహాలను పూజిద్దాం,
మొత్తం అందరి మూడు సార్లు ఏమో తీసిన సార్,
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
మొత్తం పడుతుంది సార్,
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు,
మొత్తం తీసిన సార్,
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు,
ఆడ నుంచి వచ్చేటప్పుడు ఇట్లా రివర్స్ ముందుకు, అక్కడి నుంచి ముందుకు తీసుకుంటారా?
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు.
అట్నే తీస్తున్నా సార్.
తీ ఒకసారి తీ.
పర్యావరణ పరిరక్షణ, మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు. కొణిదెల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. కొణిదెల ఆధ్వర్యంలో గ్రామంలో బస్టాండ్ నందు ఉచితముగా మట్టి విగ్రహాల పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైనా భక్తులు రేపు వినాయక చవితి పండుగ చేసేవారు మట్టి విగ్రహాలను ఉచితంగా స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
సార్.
మట్టి విగ్రహాలను పూజిద్దాం, మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలను పూజిద్దాం.
నదీం,
మట్టి విగ్రహాలను పూజిద్దాం. పరిరక్షణ మనందరి బాధ్యత.
ఆశీష్, ఆశీష్, ఒరే ఆశీష్, ఈ పక్క తిరుగు. ఫోన్ బాబు, అది తీయాలా సార్? వస్తుంది సార్.
రైట్. మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొణిదెల ఎకో క్లబ్ ఆధ్వర్యంలో గౌరవ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల అందరి సహకారంతో మరి సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి వినాయక చవితి వేడుకల్లో మట్టి విగ్రహాలను పూజించాలనేటువంటి నినాదంతో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి వినాయక చవితి యొక్క ఆవశ్యకత, వినాయక చవితి యొక్క ప్రాధాన్యతను మా పాఠశాల ఫస్ట్ అసిస్టెంట్ శ్రీ దేవప్రకాష్ సార్ గారు వివరిస్తారు. ఇప్పుడు వినాయక చవితి యొక్క పూజ యొక్క
విద్యార్థిని విద్యార్థులకు మరియు గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ కూడా రేపు జరుపుకోబోతున్న వినాయక చవితి శుభాకాంక్షలు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొణిదెల
చెప్పమంటారు.
రండి సార్. మరి రేపు జరుపుకోబోయే వినాయక చవితి సందర్భంగా ఉచితంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరపున మట్టి విగ్రహాలను ఇస్తున్నాం. ఎవరైతే పూజలు నిర్వహించబోతున్నారో వాళ్ళు వచ్చి ఈ విగ్రహాలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రథమ దేవుడు, మనము ఏ పని చేసినా కూడా మొట్టమొదటిసారిగా పూజించే దేవుడు వినాయకుడు, విఘ్నే గణపతి అని మామూలు భాషలో మనం అనుకుంటాం. మరి నిర్విఘ్నంగా సాగాలి అంటే ఏ పనైనా కూడా ఫస్ట్ గణపతి పూజతోనే స్టార్ట్ చేస్తాం.
కొంచెం ఆగు, ఒక రెండు నిమిషాలు.
మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని
ఆడు వాడు మాట్లాడుతున్నాడు, ఆగు రెండు నిమిషాలు.
ఎవరైతే రేపు పూజలు నిర్వహించబో తెచ్చుకుంటాం, అవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనే కెమికల్ తో తయారు చేసింటారు.
లంజే.
అది పొడి మాదిరిగా ఉంటుంది. ఆ పొడి మనం కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు నునుపుగా ఉండడానికి గోడలకు ఉపయోగిస్తాం, దాన్నే లప్పం అంటాం. మరి అది వాడినట్లయితే ఏమవుతుందంటే నీళ్ళల్లో ఉండే జీవులన్నిటికి కూడా నష్టం. అట్లా కాకుండా మట్టిలో నుంచి తయారు చేసిన మట్టి విగ్రహాన్ని ఉపయోగించి పూజ చేస్తే పూజ ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా పువ్వుల్ని, గరిక ఇట్లాంటివన్నీ తీసుకొని వచ్చి పూజ చేస్తాం. అవన్నీ కూడా మన ఆరోగ్యానికి పనికొచ్చేవే.
సార్లు ఎక్కడల్లా తీరా ఒకటే సాటలే వాళ్ళు.
అందరినీ అందరినీ
కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పూజ నిర్వహించబోయే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి విగ్రహాలు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి మనవి చేస్తున్నాం. పాఠశాల హెచ్ఎం శ్రీ రామచంద్రమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నీ అమ్మ వీడియోగా తీసుకో.
సో గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. ఇందాక సార్ మీకు డీటెయిల్గా చెప్పారు. కెమికల్స్ ఉపయోగించేటటువంటి వినాయక విగ్రహాల వల్ల నీటి కాలుష్యం జరుగుతుంది, ఆ నీరు కలుషితం అవుతుంది, అందులో ఉండేటటువంటి మీ జలచరాలన్నీ కూడా వాటి ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి కెమికల్స్ ఉండేటటువంటి విగ్రహాలు వాడకుండా మట్టి విగ్రహాలు మన ప్రజలకు పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. సో గ్రామస్తులందరూ కూడా ఎవరికైతే ఇంట్లో వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకొని పూజించుకుంటారో వారు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి మన పాఠశాల అందిస్తున్నటువంటి మట్టి విగ్రహాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. చిట్టన్న గారు, మీరు తీసుకుంటున్నారా?
ఒకటే సాట ఉండాలి పోయి తీస్తే అంత బాగా వస్తుంది.
రైట్. సో మొదట ఒక విగ్రహం మనం చిట్టన్న గారికి ఇస్తున్నాం. రండమ్మా జ్ఞానవిద్య.
ఒకటే సాట ఉంటే ఎట్లా? అది ఇంకా అదే ఉంటుంది. ఒకటే సాట ఉంటే అని ఇలా వీడియో తీరా.
తర్వాత ఏం పేరమ్మా? రాములమ్మ. ఎక్కడ మీ ఇల్లు? బిల్డింగ్లలో. బిల్డింగ్లలో రాములమ్మ గారు వచ్చారు. వారికి సంతోషంగా ఒక మట్టి వినాయకుని విగ్రహం ఇస్తున్నాం. తీసుకోండి, చెప్పండి కొట్టండి రా. వెరీ గుడ్. బాగా పూజ చేసి మళ్ళీ నీటిలో వదలమ్మా, నిమజ్జనం నీటిలో వదలాలి. రామ్మా. మౌనిక వాళ్ళ అమ్మ నామే? మౌనిక వాళ్ళ అమ్మ. ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరు? లక్ష్మీ నరసమ్మ. ఆమె మైక్ ఎక్కడుందో అర్థం కాదు, అటుపక్క చూసుకోవాలి. లక్ష్మీ నరసమ్మ గారికి మట్టి వినాయకుని విగ్రహం ఇవ్వాల్సిందిగా ఎల్లన్న గారిని కోరుతున్నాను. గట్టిగా చప్పట్లు. రైట్, కొంచెం జరగమ్మా, అమ్మాయిని జరగండి. గారు మట్టి వినాయకుని విగ్రహం కోసం వచ్చారు, వారికి గట్టిగా చప్పట్లతో చెప్పు. మీ నాన్న పిలిచి వస్తారు. వస్తున్నారులే.
వీడియో.
తర్వాత భాస్కర్ సిమెంట్ వేసుకోవడానికి వెళ్తున్నాడు.
ఏ నువ్వు పోదామా సార్ సార్ చెప్పి సార్ చెప్పి నారాయణ నువ్వు
రైట్. మన పాఠశాల విద్యా కమిటీ మాజీ చైర్మన్ శ్రీ రాములు గారు మట్టి విగ్రహాన్ని తీసుకుని మంచిగా పూజ చేయాలని కోరుతున్నాం.
ఇట్రండి ప్రకాష్ సార్, ఇట్రండి ప్రకాష్ సార్ మా దగ్గర రండి.
దా భాస్కర్, వెళ్తుంది సంచి. రైట్.
అరే సరి కొట్టుకో, బ్యానర్ సరి కొట్టుకో, బ్యానర్ వచ్చేటట్టు తీరా.
తర్వాత మన భాస్కర్ గారు రండి సార్. తెలుగు సార్ ఆనంద్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మట్టి విగ్రహాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
తెలుగు తెలుగు డిపార్ట్మెంట్.
రండి, బాగా మంచిగా పూజ చేసి నీటిలో నిమజ్జనం చేయండి.
అరే బ్యానర్ కూడా వస్తాడు ఇవాళ.
రండి రండి సార్. సుబ్బరాయుడు గారు రండి. మీరు పూజిస్తారా ఇంటి దగ్గర? రైట్, అక్కడ వెళ్ళండి. రమ్మ, అక్కడ రండి. దామ్మా పాప, అక్కడ ఇచ్చేసే విగ్రహం ఉందా?
బీసన్న సార్, సార్ సార్ బీసన్న చేస్తున్న మీరు.
బీసన్న గారు రైట్. బీసన్న గారి చేతుల మీదుగా మట్టి విగ్రహాన్ని, వినాయకుడి విగ్రహాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థించాం.
అన్నా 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 చెప్పులు అన్న, చెప్పులు అన్న, చెప్పులు.
Thank you sir. గట్టిగా చప్పట్లు కొట్టలేదు రా పిల్లలు. ఇలా ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళు రావాలి బయటికి మన శబ్దానికి.
కొంచెం ఉండు సార్. ఏ లే, కొంచెం ఉండు. ఆన్ చేయరు, ఆన్ చేయరు.
తర్వాత వస్తున్నాడా?
వెరీ గుడ్. యాదవ్ రండి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. అరే అబ్బాయిలు ముందు అటు.
పరిరక్షణ.
కొణిదెల గ్రామ ప్రజలకు ఒక చిన్న విన్నపం. రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొణిదెల వారు మట్టి విగ్రహాలను తీసుకురావడం జరిగింది. ఎవరైతే రేపు పూజ చేయబోతున్నారో వాళ్ళంతా వచ్చి విగ్రహాన్ని ఫ్రీగా తీసుకోవాల్సిందిగా మరొక్కసారి మనవి.
మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
బాలచంద్రుడు గారు విగ్రహాన్ని తీసుకుంటున్నారు. శ్రీనివాసరెడ్డి గారు గణపతి బప్ప, గణపతి బప్ప. మట్టి విగ్రహాలు, మట్టి విగ్రహాలు పూజిద్దాం, మట్టి విగ్రహాలను పూజిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం,
మట్టి విగ్రహాలను పూజిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం,
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణ పరిరక్షణ
బీసన్న బీసన్నారు మూడు రోజులు పెట్టుకొని ట్రాక్టర్లో పెట్టేసి రైట్. హోటల్ వెంకట స్వామి గారు విగ్రహం తీసుకుంటారు.
ఒరే ఆశీష్, ఎనికిలు పోయి పైకి ఎటారు, ఎనికిలు కోరి
పెద్దది లైన్ ఒక పిల్లలు పిల్లలు బాయ్స్ లైన్ లో వాళ్ళకు ఆడ పిలుచుకోండి. మట్టి విగ్రహాలను వాడదాం, మట్టి విగ్రహాలను వాడదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
వెంకటాచార్య గారు విగ్రహాన్ని స్వీకరిస్తున్నారు. ధన్యవాదాలు.
పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మొత్తం పడాలండి సార్.
పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి విగ్రహాలే వద్దు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి విగ్రహాలే వద్దు.
పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ
మన అందరి బాధ్యత. మన అందరి బాధ్యత.
మట్టి విగ్రహాలను పూజిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు.
పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణ.
మనందరి బాధ్యత. మనందరి బాధ్యత.
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత.
సార్.
పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. మట్టి విగ్రహాలను పూజిద్దాం. పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి విగ్రహాలను పూజిద్దాం. పర్యావరణాన్ని కాపాడుదాం.
పర్యావరణ
గ్రామ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి.
దగ్గర రాదురా, అంత దూరం పోతే తగలదు.
బాధ్యత మనందరి బాధ్యత.
పుష్పావతమ్మ గారికి మట్టి వినాయకులను బహుకరించడం జరుగుతుంది. కొణిదెల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, జిల్లా పరిషత్ పాఠశాల కొణిదెల మట్టి విగ్రహం కాబట్టి గ్రామ ప్రజలు రేపు జరిపే వినాయక చవితి పండుగను గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి. మట్టి విగ్రహాలని పూజిద్దాం, మట్టి వినాయకులను పూజిద్దాం.
రైట్, తీసుకొని పెట్టి మళ్ళీ నిమజ్జనం అప్పుడు కొణిదెల వాస్తవ్యులు వెంకటేష్ గారు మట్టి విగ్రహాన్ని తీసుకుంటున్నారు. రైట్, ఇంకా ఎవరైనా తీసుకోండి. మూడు రోజులే కదా ఇక్కడ నిమజ్జనము, వాడు తీసుకురైనా మట్టి విగ్రహాన్ని తీసుకుంటున్నారు. ధన్యవాదాలు. రైట్, ఇదవండి.
పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. మట్టి విగ్రహాలే వద్దు.
పర్యావరణ పరిరక్షణ
మన అందరి బాధ్యత.
పర్యావరణ పరిరక్షణ.
మన అందరి బాధ్యత.
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
మట్టి విగ్రహాలను పూజిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు. పర్యావరణాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
పర్యావరణ పరిరక్షణ.
మనందరి బాధ్యత.
మట్టి విగ్రహాలను పూజిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
ఎవరైతే రేపు వినాయక చవితి జరుపుకోబోతున్నారో విఘ్నేశ్వరుని విగ్రహాన్ని ఉచితంగా అందిస్తున్నాం. కౌస్కి బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా.
జై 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 మోరియా.
రండి సార్. ఓబులేడన్న గారికి మట్టి విగ్రహము ప్రదానం చేయ జరుగుతున్నది. రేపు మనకు వినాయక చవితి మట్టి విగ్రహాలతో పూజిస్తారు. మట్టి విగ్రహాలను పూజిద్దాం, విగ్రహాలను పూజిద్దాం. రండి, రండమ్మా అమ్మాయిలు, రండమ్మా. విద్యార్థుల తరపున కొణిదెల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరపున మట్టి విగ్రహాలను బహుకరించడం జరుగుతున్నది. హరీష్ అన్న, హరీష్ రెడ్డి రామకృష్ణ. అదేవిధంగా రామకృష్ణ గారికి ఒక మట్టి విగ్రహం తీసుకురండి అమ్మా. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొణిదెల తరపున రామకృష్ణ గారికి రేపు వినాయక చవితి జరపడానికి మట్టి విగ్రహాలను బహుకరించడము జరుగుతున్నది. పద్మనాభయ్య, అదేవిధంగా పద్మనాభయ్య, కొణిదెల వాసి పద్మనాభయ్య గారికి మట్టి విగ్రహాన్ని బహుకరించడము జరుగుతున్నది. రేపు మట్టి విగ్రహాలతో పూజ చేయవలసిందిగా మేము వారిని కోరుచున్నాము. మట్టి విగ్రహాలు పూజ చేసి నిమజ్జనం చేయవలసిందిగా కోరుచున్నాము. అమ్మ శారద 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 సచివాలయ సిబ్బంది గారికి మట్టి విగ్రహం బహుకరించడం జరుగుతున్నది. కొణిదెల గ్రామము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరఫున. Thanks అమ్మా, thanks madam.
కాపాడుదాం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు.
మట్టి విగ్రహాలే వద్దు. పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత.
రమాదేవి గారు మన పాఠశాల తరఫున మట్టి విగ్రహాన్ని స్వీకరిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయండి. ఓకే అమ్మా, thank you. రాండమ్మా, ఇంకో విగ్రహం. అరే శివ, ఇలా ఉంది తెస్తా. అరే తీసుకురా, ఉండండి, నేను రా సార్, తెస్తాను సార్. అమ్మా మీ పేరమ్మా? మీ పేరమ్మా? కొణిదెల గ్రామ వాసులు సుజాతమ్మ గారు మా పాఠశాల స్టాఫ్ సెక్రటరీ నారాయణ రెడ్డి సార్ చేతుల మీదుగా మరి మట్టి విగ్రహాన్ని అందుకుంటున్నారు. చక్కగా మా పాఠశాల తరఫున కూడా మీరు పూజలు చేయాలమ్మా. Thank you. మా విద్యార్థులందరూ బాగుండాలి, టీచర్లు బాగుండాలని మీ పూజల్లో మీరు గుర్తు చేసుకోండి.
మట్టి విగ్రహాలతో పూజిస్తున్నందుకు వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుని ఒకసారి చప్పట్లతో మనం స్వాగతిద్దాం. మట్టి వినాయకులను పూజిద్దాం. మన దేవప్రకాష్ సార్ గారు బహుకరించవలసిందిగా కోరుతున్నాము. వారు రేపు మట్టి వినాయకులతో పూజ చేయడం. ధన్యవాదాలు. చప్పట్లతో ఒకసారి స్వాగతం పలుకుదాము. మట్టి వినాయకులను పూజిద్దాం.
మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడు.
తింటున్నారు.